Hello friends, welcome to the Sree's Diary channel. ఈరోజు మనం తాళపత్ర నిధి గురించి తెలుసుకుందామండి. ఈ తాళపత్ర నిధి అంటే ఏంటి అంటే, మహనీయులు మహానుభావులు అయిన అనేక మంది తాపస్సులు మానవ జీవన విధానానికి వికాసానికి తోడ్పడే అనేక విషయాలను తాళపత్రాల్లో రాసి తమ శిష్యులతో దేశ సంచారం చేయించి గాన రాగయుక్తంగా ప్రజల్లోకి తీసుకువెళ్లేలా చేశారు అప్పట్లో. అలా ఎన్నో అమూల్యమైన విషయాలు ప్రజల జీవన నాడిలో కలిసిపోయాయి. ఆచారాల్లోనూ వ్యవహారాల్లోనూ రోజువారీ జీవన విధానాల్లోనూ ఎన్నో మార్గదర్శకాలని నిర్దేశించారు. కాలానుగుణంగాను ప్రకృతి పరంగాను మానవ శరీర నిర్మాణ పరంగాను చేయాల్సిన విధి విధానం గురించి చెప్పారు. కొన్ని ఆచరణలో పెట్టరేమోనని తలచి భయాన్ని పెట్టి మరీ చెప్పారు. మరికొన్ని ముఖ్య విషయాల్లో భక్తిని చేర్చి ధర్మం, న్యాయం, నైతిక విలువల గురించి చెప్పారు. పెళ్లి కొడుకుని చేసిన తర్వాత ఏరు దాటకూడదని నొక్కి చెప్పారు. అలా చేస్తే అరిష్టమనే భయాన్ని పెట్టారు. అందులోని అంతర్లీన ఉద్దేశ్యము జాగ్రత్త అని. దురలవాట్లు ఉన్నవారే కాదు, లేనివారు కూడా వివాహ ఆనందంలో బయటకు వెళ్ళి ఏ ఉపద్రవమైనా తెచ్చుకోవచ్చు, తద్వారా అనర్థం జరిగి అవకాశం కోల్పోతుంది, అందుకే కదలొద్దని చెప్పారు. అందుకని ఆచారం అనే నియమాన్ని పెట్టారు. సంవత్సరానికి ఒకసారి నదీ స్నానం చేయాలని చెబితే వినరని, భగవంతునికి ప్రియమైన రోజని చెప్పి అనేక వనమూలికల మీదుగా ప్రవహించే నదిలో స్నానం చేయించి ఎన్నో రుగ్మతలను శరీరాన్ని నుంచి మనకు తెలియకుండానే దూరం చేసేలా ఆచారాన్ని పెట్టారు. గడపకి పసుపు రాయకపోతే లక్ష్మీదేవి కోపం వస్తుందని చెప్పారు. అది సత్యమే, కానీ అందులో ఎంతో ఆరోగ్య మర్మం ఉంది. ఇంట్లోకి పాములు, తేలు, విష జంతువులు లాంటి క్రిములు రాకుండా ఉండాలంటే గడపకి పసుపు రాయాలి. అలా చెబితే రాయరని, నిర్లక్ష్యం చేస్తారని, ధన నష్టం వస్తుందనే భయాన్ని కల్పించి లక్ష్మీదేవి రాదని మన పిల్ల పాపల్ని ఎన్నో ప్రమాదాల నుంచి రక్షించారు. అలా భయపెట్టే విధంగా చెప్పినా సరే, భక్తితో చెప్పినా సరే అవన్నీ ఆరోగ్యంతో ముడిపెట్టి ఉన్నాయని గ్రహించాలి మనం. అలాంటి ఎన్నో విషయాలు కాలగర్భంలో కలిసిపోయే పరిస్థితి ప్రస్తుతం కానవస్తుంది. మన పూర్వీకుల నుంచి, మన తాత ముత్తాతల నుంచి వస్తున్న అనేక ఆనంద, ఆరోగ్య, ధర్మ, న్యాయ విషయాలు కనుమరుగైపోయే పరిస్థితి నేటి వేగవంతమైన జీవితంలో కనిపిస్తోంది. గతంలో పెద్దలు చెప్తే వినేవారు, మారు మాట్లాడకుండా ఆ పని చేసేవారు. కానీ రోజులు మారాయి. ఈ రోజుల్లో ఏం చెప్పినా ఎందుకు, ఏమిటి అని ప్రశ్నిస్తున్నారు పిల్లలు, విడమర్చి చెప్పమంటున్నారు. అందుకే అలాంటి వారికి అమృత విషయాలని బోధించాలని వృద్ధుల దగ్గర, పెద్దల దగ్గర, గురువుల దగ్గర సంప్రదించి నేర్చుకున్న అనేక గ్రంథాలను పరిశీలించి ఈ పుస్తకంలోని సారాంశాన్ని తెలియపరుస్తున్నాము.
తెలుగువారి సనాతన నమ్మకాల్లోని శాస్త్రీయత, తెలుగువారి సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన విషయాలను గురించి తెలుసుకుందామండి. కొబ్బరికాయని దేవుని దగ్గర కొట్టేది ఎందుకు అని ప్రశ్నిస్తారు కొందరు పిల్లలు. వారికి సమాధానం, సర్వదేవతలను పూజించే సమయాల్లోనూ, యజ్ఞ హోమాదుల్లోనూ, కొన్ని శుభ కార్యాల్లోనూ కొబ్బరికాయను కొట్టడం తప్పనిసరి. కొబ్బరికాయ పైన పెంకు మన అహంకారానికి ప్రతీక. ఎప్పుడైతే కొబ్బరికాయని స్వామి ముందు కొడతామో మనం మన అహంకారాన్ని విడనాడుతున్నామని, లోపలున్న తెల్లని కొబ్బరిలా మన మనస్సును సంపూర్ణంగా స్వామి ముందు పరిచామని, తద్వారా నిర్మలమైన కొబ్బరి నీరులా తమ జీవితాలను ఉంచమని అర్థం. సృష్టి మొత్తంలో నీరున్న కాయ కొబ్బరికాయే. కొబ్బరికాయ అంటే మానవ శరీరం అనుకుందాం. బొండం పైనున్న చర్మం, మన చర్మం పీచు మనలోని మాంసము, పెంకే ఎముక, కొబ్బరే ధాతువు, అందులోని కొబ్బరి నీరు మన ప్రాణాధారం. కాయ పైనున్న మూడు కళ్ళు ఇడ, పింగళి, సుషుమ్న అనే నాడులు. గుడిలో ఎందుకు ప్రదక్షిణలు చేస్తారంటే, ప్రదక్షిణంలో ప్ర అనే అక్షరము పాపాలకి నాశనము, ద అనగా కోరికలు తీర్చము, క్షి అన్న అక్షరము మరుజన్మలో మంచి జన్మ ఇవ్వమని, నా అనగా అజ్ఞానము పారద్రోలి ఆత్మజ్ఞానము ఇవ్వమని. గుడిలో భగవంతుడి చుట్టూ తిరిగే ప్రదక్షిణంలో ఇంత అర్థం ఉంది. పూర్వం ఆదిలో వినాయకుడు పార్వతీ పరమేశ్వరుల చుట్టూ తిరిగి విశ్వానికి ప్రదక్షిణ చేసిన ఫలాన్ని పొందాడు. అందువలన భగవంతుని చుట్టూ చేసే ప్రదక్షిణ విశ్వ ప్రదక్షిణం అవుతుంది, ఆత్మ ప్రదక్షిణము అవుతుంది. భగవంతుడా, నేను అన్ని వైపుల నుంచి నిన్నే అనుసరిస్తూ ధ్యానిస్తున్నానని అర్థం. ఏ సమయంలో మనం గుడికి వెళితే పుణ్యం వస్తుంది అంటే, ఉదయాన్నే శ్రీ మహావిష్ణువు ఆలయానికి వెళ్ళాలి. సాయంత్రం పరమేశ్వరుని ఆలయానికి వెళ్ళటం మంచిది. శ్రీ మహావిష్ణువు స్థితికారకుడు కావున ఆయన మన జీవన పోరాటంలో నిత్యం వచ్చే సమస్యలను తొలగిస్తారు. మన బుద్ధి ద్వారా ఆపదలను తొలగించి మనల్ని సుఖంగా ఉండేలా చూస్తారు. మహేశ్వరుడు లయకారకుడు కావున రోజు పూర్తి అవుతున్న సమయంలో దర్శిస్తే రెట్టింపు ఫలాన్ని అందిస్తారు. తొందరపడకుండా ప్రశాంతంగా నెమ్మదిగా భగవంతుడిని దర్శించాలి. ధైర్యం సుఖాలకు మూలమా అంటే అవుననే చెప్పాలి. ఏం జరుగుతుందోనని అటు ఇటు ఎన్నో విధాలుగా ఆలోచించి ఏ పనిని కొందరు ప్రారంభించరు. అట్టివారు అధములు. తొలుత అట్టహాసంతో ప్రారంభించి చిన్న ఆటంకానికే చతికిలబడి కార్యాన్ని మధ్యలో ఆపేస్తారు కొందరు. వారు మధ్యములు. ధైర్యాన్ని ప్రధానంగా ఎంచుకుని ముందుకు సాగిపోయేవారు ఉత్తములు. వారే ధైర్యవంతులు. ధైర్యే సాహసే లక్ష్మి అన్నారు. అందుకే దరిద్రుడితో స్నేహం చేయవచ్చా? చేయకూడదండి. ఎందుకంటే ఖచ్చితంగా చేయకూడదు. ప్రొద్దున లేస్తే సమస్యలు, బాధలు, ఇంకా ఎన్నో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటిని మనకు వివరిస్తారు, వాటిపైనే మన ఫోకస్ వెళ్తుంది. ఇవే దరిద్రానికి కారణము. ధనం లేని దరిద్రుడితో స్నేహం చేస్తే ధనమును, విద్య లేని వాడితో స్నేహం చేస్తే విద్యా జ్ఞానాన్ని, సంస్కారం లేని దరిద్రుడితో స్నేహం చేస్తే సంస్కారము పోతాయి. అందుకే ఎందులోనైనా మనకంటే ఉన్నతమైన వారితో స్నేహం చేయాలంటారు మన పెద్దలు. సమానుడితోనైనా ఉన్నతుడితోనైనా స్నేహం చేయాలి. వెల్లుల్లి గురించి తెలుసుకుందాం. వెల్లుల్లి మన శరీరం లోపలి రక్తాన్ని గడ్డ కట్టించకుండా కాపాడుతుంది. శక్తివంతమైనది, రక్షితమైనది వెల్లుల్లి. ఇది రక్తాన్ని పలుచగా చేసి ధమనుల్లో రక్తం గడ్డ కట్టకుండా చేస్తుంది. వీలైనంత ఎక్కువగా వెల్లుల్లి, నీరుల్లిపాయలను తీసుకోవడం మన గుండెకి ఎంతో మంచిది. గుడికి వెళ్ళేటప్పుడు తలస్నానం చేసి వెళ్ళాలా అంటుంటారు. నిజమేనండి, తలస్నానం చేసి వెళ్తే శుభం. శరీరం మొత్తం శుచిగా ఉంచుకుని దర్శనం చేసుకున్నట్లయితే మన నిత్య కృత్యాలతో మనం ఎల్లప్పుడూ అనేక విధాలుగా కామ, క్రోధ, లోభ, మదాలతో నిండి ఉంటాం. ఆ మనసుని పవిత్రంగా, పరిశుద్ధంగా చేసుకుని వెళ్ళే ఆధ్యాత్మిక శక్తి మనకు లేదు కనుక కనీసం శరీరం మొత్తానైనా శుభ్రపరుచుకొని గుడికి వెళ్ళి దర్శించుకోవాలి. ఈ శరీరంలో మనసు శుచిగా, నిర్మలంగా ఉండేలా చేయమని అర్థమే పూర్తి స్నానం యొక్క భావము. జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. ఇది నిజమేనండి. రఘుకుల తిలకుడు శ్రీ రామచంద్రుడే మానవ అవతారమెత్తి పరిపూర్ణమైన మానవునిగా జీవించి ధర్మ, అర్థ, కామ, మోక్షాలను స్వయంగా అనుభవించిన శ్రీరాముడు రావణ సంహారం తర్వాత తల్లి జన్మించిన ప్రదేశము స్వర్గము కన్నా పరమ ఉత్తమమైనవని చెప్పారు. లక్ష్మణుడు, విభీషణుడు అందరితో కలిసి లంకలో ప్రవేశించిన అనంతరము లంకలోని ఐశ్వర్యాన్ని, బంగారు వజ్రాల భవంతులను శ్రీరామునికి చూపించి, ఆహా, అయోధ్య కన్నా ఐశ్వర్యవంతమైనది ఇక్కడే ఉండిపోవచ్చు కదా అని శ్రీరామునితో అంటే, ఆ సమయాన శ్రీరాముడు మృదు మధురంగా జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని పలికారు. స్వర్గం కన్నా కూడా తల్లి జన్మభూమి చాలా గొప్పవని శ్రీరామచంద్రుడు చెప్పారు. శటగోపం తల మీద పెట్టుకోవడం మంచిదా కాదా అంటారు. శటగోపం తల మీద పెట్టుకునే తీరాలా అని అడుగుతారు పిల్లలు. దేవాలయంలో దర్శనమయ్యాక తీర్థం, శటగోప్యం తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుని దర్శనం చేసుకున్నాక వచ్చిన పని అయిపోయిందని చకచకా వెళ్ళిపోతారు.
అలా కాకుండా కొద్దిసేపు ఆగి షటగోప్యం పెట్టించుకుంటే చాలా మంచిది. షటగోప్యం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించినంతగా కోరికను మనం ఆ క్షణంలో తలుచుకోవాలి. అంటే మీ కోరికే షటగోప్యము. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల వంటి వాటికి ఇక నుండి దూరంగా ఉంటామని తలుస్తూ తల వంచుకుని తీసుకోవటం మరో అర్థం. పూజారి చేత షటగోప్యం పెట్టించుకునేటప్పుడు మనసులోని కోరికను స్మరించుకోండి. షటగోప్యంను రాగి, కంచు, వెండిలతో తయారు చేస్తారు. పైన విష్ణు పాదాలుంటాయి. షటగోప్యంను తల మీద ఉంచినప్పుడు శరీరంలో ఉన్న కరెంటు దాని సహజత్వం ప్రకారం శరీరానికి లోహం తగిలినప్పుడు విద్యుత్ ఆవేశం జరిగి మనలోని అధిక విద్యుత్తుని బయటికి పంపిస్తుంది. తద్వారా శరీరంలో ఆందోళన, ఆవేశము తగ్గి బాగుంటుంది ఆరోగ్యం. షటగోప్యమును తప్పకుండా పెట్టించుకోవాలి. గుడిలో దర్శనం అయ్యాక కూర్చోవాలా ఎందుకు అంటుంటారు. అవునండి, కూర్చోవాలి. స్వామి దర్శనము షటగోప్యము అయ్యాక కాసేపు కూర్చుని వెళ్ళాలి. అలా కూర్చోమనేది ప్రశాంతత కోసము, పుణ్యం కోసము. కూర్చోకుండా వెళితే స్వామిని దర్శించిన ఫలం కూడా రాదు. గుడిలో కూర్చోవటం ఒక రకమైన ధ్యాన పద్ధతి కూడా. కేవలం కూర్చోవటమే కాకుండా ఒక 2 నిమిషాలు, 5 నిమిషాలు, 10 నిమిషాలు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తే మరింత శుభం కలుగుతుంది. అక్కడ ఉన్నటువంటి పాజిటివ్ వైబ్స్ మనకు మన బాడీలోకి ప్రసరిస్తాయి. మసాలా దినుసుల్లోని మిరియాన్ని మనం క్రమం తప్పకుండా వాడుతుంటే రక్తాన్ని గడ్డ కట్టించదు, ఆకలిని పెంచుతుంది. లవంగము ఆస్పిరిన్లా పనిచేసి తలనొప్పి లేకుండా రక్తంలో గడ్డలు పడకుండా చూస్తుంది. అల్లం రక్తంలో ప్రమాదకరంగా మారే అవరోధాలను సరిచేస్తుంది. ద్రాక్ష రసాన్ని రక్త ప్రసారాన్ని సక్రమంగా ఉండేలా నడిపిస్తుంది. ముక్కోటి నాడు ఉత్తర ద్వార దర్శనం ఎందుకు అంటారు. ఆ రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్ర నుండి మేల్కొంటారు. ఉత్తర ద్వారం నుంచి దర్శనమిస్తారు. ఉత్తర ద్వారం ద్వారా స్వామిని దర్శిస్తే ఎంతో పుణ్యఫలం. ఆయన నిద్ర నుంచి లేచిన తొలి రోజు తొలిగా తామే దర్శనం చేసుకొని మనసులో కోరిక కోరుకుంటే స్వామి తక్షణమే తీరుస్తారని నమ్మకం. ముక్కోటి నాడు ముక్కోటి వ్యవహారాలున్నా మానుకొని శ్రీ మహావిష్ణువుని ఉత్తర ద్వారం ద్వారా వెళ్ళి దర్శనం చేసుకోమని పెద్దలు చెప్తారు. ఇందుకోసమే దేవాలయంలోకి వెళ్లే ముందు కాళ్ళు ఎందుకు కడుక్కోవాలి అంటారు. అవునండి, మనం ఇంట్లో స్నానం చేసి బయలుదేరినా సరే చెప్పులు అవి వేసుకుంటాం కదా, అందుకోసం గుడి ముందు చెప్పులు వదిలి కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. పంచభూతాల్లో ఒకటైన భూమిపై నిలబడి పంచభూతాలకు అధిపతి అయిన నీ వద్దకు వస్తున్నామని మననం చేసుకుంటూ ఆ పాదమస్తకము పరిశుభ్రం చేసుకోవటానికి తొలుత 2 కాళ్ళు వెనక ముందు శుభ్రంగా కడుక్కొని 3 సార్లు నోట్లో నీళ్లు పోసి పుక్కిలించి తర్వాత మనం గుడిలోకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. దేవ, శరీరము వాక్కుకి మూలకారకమైన నాలుక నోరు కూడా శుభ్రపరుచుకుని నీ ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాము, కావున మమ్ము దీవించు అని అర్థం. అందుకే విధిగా దేవాలయంలోకి వెళ్ళే ముందు కాళ్ళు నోరు శుభ్రపరుచుకుని దర్శించుకోవాలి. చాలా విషయాలు ఉన్నాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని చెప్పుకుందాం. Bye friends, see you in the next video.